ప్రభునందు ప్రియమైన విశ్వాసులందరికీ ప్రభునామంలో వందనం తెలియజేసుకుంటూ, మరి ఈరోజైతే ప్రకటన గ్రంథంలో గర్భం దాల్చిన ఆ స్త్రీ ఎవరు, ఆమె దర్శనం ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రకటన గ్రంథంలో గర్భం దాల్చిన స్త్రీ గురించి బైబిల్ ఏం చెప్తుంది? ప్రకటన గ్రంథము 12:1-2 మరి గమనించినట్లయితే, ఆకాశమందు ఒక గొప్ప సూచన కనబడెను. ఒక స్త్రీ సూర్యునిచే వస్త్రము పొంది ఆమె కాళ్ళ క్రింద చంద్రుడు ఉండి ఆమె తల మీద 12 గంట్ల మెడలు పెట్టుకుని ఉండెను. ఆమె గర్భవతి అయి ప్రసవవేదనతో బాధపడుచు కేకలు వేయిచుండెను. ఈ దర్శనార్థము ఏమిటంటే మనం కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. స్త్రీ ఆమె దేవుని ప్రజలను లేదా ఇశ్రాయేలు మరియు క్రైస్తవ సంఘాన్ని సూచించవచ్చు. గర్భం దాల్చి ఉండటం దేవుని ఉద్దేశ్యాన్ని నెరవేర్చుటకు క్రీస్తును యేసును ప్రసవించుటకు సిద్ధమగుచున్నదని కూడా సూచిస్తుంది. ప్రసవ వేదన శత్రువుల నుండి వచ్చే హింసలను, మోక్షదారికి ఎదురయ్యే బాధలను కూడా సూచిస్తుందని ఇది ఇంకొక అర్థం కూడా మనము చెప్తుందని మనము అర్థం చేసుకోవాలి. అంతేకాక ప్రకటన 12:5 కూడా ఒకసారి మనం గమనించేటట్లయితే, ఆమె ఒక బిడ్డను కనెను, ఆ బిడ్డ అట్టివానిని అయినా అతడు ఐరన్ అంటే ఇనుము దండముతో జనములను పాలించును. ఆమె బిడ్డను దేవుని యొద్దకు ఆయన సింహాసనముని యొద్దకు తీసుకుని పోయిరి. మరి ఈ బిడ్డ యేసుక్రీస్తుని సూచిస్తుంది. ఆయన రక్షకుడిగా జన్మించి శత్రువులను జయించి దేవుని సింహాసనానికి ఎదుగారు అనేది మటుకు ఇక్కడ చాలా స్పష్టంగా మనకి అర్థం చేసుకోవాలి. ఈ దర్శనాన్ని మనం ఇంకా అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకోవాలంటే, దేవుని ప్రజలు సాతాను నుండి ఎన్నో బాధలను అనుభవిస్తారు. అయితే దేవుడు వారిని రక్షిస్తారు. క్రీస్తు భవిష్యత్తులో రాజ్యాన్ని స్థాపించి తన ప్రజలను రక్షించుకుంటారు అనేది అయితే దీని స్పష్టమైన వివరణ అనేది మనకి ప్రకటన 12వ అధ్యాయంలో ఈ గర్భవతి అయిన స్త్రీ ద్వారా దేవుడు తన రక్షణ యోజనను మనకు తెలియజేస్తున్నాడు అనేది మనము చాలా ముఖ్య విషయమని మనము గమనించాలి. గమనించమని ప్రార్థన. ప్రభునామంలో అందరికీ వందనములు తెలియజేసుకుంటూ ప్రైజ్ లార్డ్.
దారులను నా తోడు నీవుండగా నన్ను గెలిపించే యోగ్యుడు.